ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నటుడు మోహన్ బాబు యూనివర్సిటీకి భారీ జరిమానా పడింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 15 లక్షల భారీ జరిమానా విధించింది ఉన్నత విద్యాశాఖ. ఎందుకో బ్రేకింగ్లో చూద్దాం. విద్యార్థుల నుంచి ఎక్కువ ఫీజులు వసూలు చేశారని 15 లక్షల రూపాయల జరిమానా విధించింది ఉన్నత విద్యా కమిషన్. విద్యార్థుల నుంచి అదనంగా వసూలు చేసిన ఆ 26 కోట్ల 27 లక్షల రూపాయలు వెనక్కివ్వాలంటూ కూడా కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. వర్సిటీ అనుమతి గుర్తింపు రద్దు చేయాలని కమిషన్ సిఫారసు కూడా చేసింది. కమిషన్ ఆదేశాలపై ప్రస్తుతం ఏపీ హైకోర్టు తాత్కాలిక స్టే విధించింది. నటుడు మోహన్ బాబు యూనివర్సిటీకి భారీ జరిమానా పడ్డం మనం చూస్తున్నాం. స్టూడెంట్స్ నుంచి ఎక్కువ ఫీజులు వసూలు చేశారని 15 లక్షల రూపాయల భారీ జరిమానా విధించింది ఉన్నత విద్యా కమిషన్. అంతేకాదు, విద్యార్థుల నుంచి అదనంగా వసూలు చేసిన 26 కోట్ల 27 లక్షల రూపాయల్ని వెనక్కి ఇవ్వాలంటూ ఆదేశించింది. అలాగే అలా చేయకపోతే వర్సిటీ అనుమతి గుర్తింపు రద్దు చేయాలని కూడా కమిషన్ సిఫారసు చేసింది. కమిషన్ ఆదేశాలపై ప్రస్తుతానికి ఏపీ హైకోర్టు తాత్కాలిక స్టే విధించింది. మరి యూనివర్సిటీ, మోహన్ బాబు స్పందన ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఏం చేయబోతున్నారో చూడాలి.